వెల్ వెరీ గుడ్ హలో అత్తమ్మ నేను కుర్రాడిని లవ్ చేశాను ఆ కుర్రాడు ఏం చేస్తాడు ఏం చేసినా ధైర్యంగా చేస్తాడు రాజా పూర్తి పేరేంటి తెలియదు వాళ్ళదే దే ఊరు ఈ ఊరే జోధ్ పూర్ అసలే ఊరు तेली तेली में जोशी भैया नमस्कार नमस्ते सर जोशी भैया मेरा फोन खराब हो गया मूड पीसलू हो गया ये सिम कार्ड ये नया फोन में डालो ये तो कट करना पड़ेगा ओके कट करेंगे पहले ऑन करेंगे ఏంటి ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి మర్యాదగా ఇంటికి రా పెద్దన్న ఐ ఐఆమ్ ట్రయింగ్ యువర్ మొబైల్ శాంతి అమ్మ నువ్వెక్కడున్నా పట్టుకుంటావు చిన్నయ్యా దాని మొబైల్ ఆన్ అయింది ఫోన్ చేయరా దానికి ఫోన్ చేయి మౌనే చెప్పు నిన్నే హలో హలో నా పేరు మౌని కాదు నా పేరు మురళి నీ పేరేంటి చిన్నయ్య ఎవరా నువ్వు చెల్లి కావాలా చిన్నయ్య అవును అంత అర్జెంటా చిన్నయ్యా చెప్పట్రా నువ్వు ఎంతిస్తా వచ్చింది అన్నయ్యా ని చెల్లినిస్తే ఎంత ఇవ్వగలవు అన్నట్టు అడుగుతురా ఉత్త కొలవని మొక్కొడుకుంటా ఐదు రెక్కలు ఇస్తారా చెల్లి ఎక్కడుందో చెబితేనే ఐదు ఇస్తానంటున్నావు చెప్పకపోతే ఏ ఇంత కొలవడికి ఇచ్చిరా పదిస్తా చెప్పు నువ్వు ఓపెనింగే పదితో స్టార్ట్ అయ్యావంటే నే ఇరవై దాకా వెళ్ళొచ్చు వచ్చింది సరేరా నువ్వు ఫోన్ ఆన్ లోనే ఉంచు నువ్వు అడిగి నిర్వహిస్తా కంటలో అరేంజ్ చేస్తా కంటలో అలాగే చిన్న అన్నయ్య ఎక్కడ నువ్వు మార్కెట్ లో అదేరా ఏ మార్కెట్ లో బీట్ బీట్ గవార్ చక్రమే బార్ ఇడ్లీ మే సంబార్ దిస్ ఇస్ జోధ్పూర్ మార్కెట్ మార్కెట్ ఎక్కడ ఉంది లొకేషన్ జోధ్పూర్ కానీ ఈడు మాత్రం చాలా రిచ్ చేస్తున్నాడు జోధ్పూర్ జోధపూర్ జోధ్పూర్ లో ఉన్న మనాలకి చెప్పు చెప్పు హోజరా

మోనికాన్ బోల్ తెలియదురా చెప్పరా అమ్మ ఎక్కడ వచ్చావు ఒరేయ్ తెలియకపోతే ఏం పోతాదురా నాయనా మోని కహా హై తెలియదు చెప్తురా కదరా అబ్బా బోల్ అది ఇడు కొడు గర్ల్ ఫ్రెండ్ కిప్పే కిప్పే అబ్బా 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 వాబో కత్తి ఇక్కడ పడు అన్న వాబో కాయ తెర బేటా అమ్మ తెలుసు ఆ ఫోర్ టు యా యా ఫోర్ టు ఫోర్ టు నా ఫ్యామిలీ గురించి నీకు చెప్పాలి నా జీవితంలో నేను ఇష్టపడే ఒకే ఒక్క వ్యక్తి మా అత్తమ్మ నీ గురించి తనకు చెప్పాను కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను ప్లీజ్ ఇంప్రెస్ సార్ ఇంప్రెస్ ఏ కదా చేసాదోలే హలో నాన్న నేను నాన్న మాట్లాడుతున్నాను టైం లేదు కట్ కట్ లో చెప్తున్నాను నీ గెరల ఫ్రెండ్ ఉందే పెద్ద జోరాసిక్ పార్క్ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిందంట నేను ఇరవై లక్షలు వరకు వాళ్ళ చిన్న అన్న అన్నాడు నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరే నాన్న ఇరవై లక్షలు ఇస్తే నేను ఆ పిల్లని హ్యాండిల్ చేయ నానా బీ కేర్ఫుల్ నాన్న గాడ్ బ్రస్ యు లక్షలు మగిస్తే మౌనిస్తా మీద చిన్నయ్య మా నాన్నతో ఇరవై లక్షల పేమెంట్ మాట్లాడాడు మరి మావేగా రాజా నిన్న నిన్ను మీ ఇంటికే పంపిస్తున్నాను దానికి నాకు ఇరవై ఇస్తున్నారు మళ్ళీ రెండు రోజులు తెచ్చేస్తాను మనలో మనం కంటిన్యూ చేసుకుందాం ఇరవై లక్షలు ఇస్తే అమ్మాయినిస్తా లేకపోతే ఇవ్వను నిన్ను పంపించిన గొట్టంగాడికి ఫోన్ చేసి ఇరవై లక్షలు అరేంజ్ చేయమని చెప్పు లేకపోతే ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలరు నన్ను ప్రేమించావు ఇలాంటి వేధవిని చూపించడానికేనా నన్ను పిలిచావు ఎరా ప్రేమించిన అమ్మాయిని అమ్మటానికి సిగ్గులేదు నీకు ఏ తల్లి కన్నెదురా నిన్ను